ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్నటి పర్యటనలో తనపై చేసిన విమర్శలపై మహబూబ్నగర్ భాజపా అభ్యర్థి డీకే అరుణ మండిపడ్డారు. తనపై వ్యక్తిగత విమర్శలు చేయటం తప్పిస్తే జిల్లాకు ఆయన చేసిందేంటని ప్రశ్నించారు.
అధికార పార్టీ ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీల విషయంలో ఎక్కడ కూడా ప్రస్తావించకుండా వాటి గురించి మళ్ళీ ప్రజలను పదే పదే మోసం చేస్తూ మళ్ళీ కొత్త కొత్త మాటలు చెప్తూ ముందుకు పోతున్నటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దీనివల్ల పాలమూరు జిల్లా యువత అంతా కూడా పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి అంశాన్ని ఆ రోజు లేవదీస్తే జీవో 46ని రద్దు చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు దీనివల్ల ముఖ్యంగా నష్టపోతున్నది మన గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి అభ్యర్థులు పెద్ద ఎత్తున నష్టపోతూ ఉన్నారు. మరి ఇది రేవంత్ రెడ్డి గారికి కనిపిస్తలేదా? దీని గురించి ఎలాంటి భరోసా ఇప్పటిదాకా వాళ్ళ కల్పించలేనటువంటి పరిస్థితిని అందరూ గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మహబూబ్నగర్ పార్లమెంట్లో 7 సార్లు వారు ప్రచారం నిర్వహించిపోయింది. నిర్వహించిపోయినప్పుడల్లా ప్రజలకు ఏం చేస్తారో అని చెప్పరు, కానీ డీకే అరుణమ్మని పర్సనల్గా అటాక్ చేసిపోతున్నారు. ఈరోజు మహిళలకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి తీరులో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు వచ్చినప్పుడల్లా మీటింగ్లలో, సభలలో, పెద్ద పెద్ద సభలలో ఏర్పాటు చేసుకొని ఆ సభల్లో రావడం, వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి అని నేను అడుగుతుంటే దానికి జవాబు చెప్పకుండా డీకే అరుణ మీద అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ మర్యాద లేకుండా మాట్లాడి ఈరోజు డీకే అరుణను ఒక అవమానం చేస్తే, డీకే అరుణను అవమానకరంగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. ఈరోజు రోజు రోజుకి మీ విలువ దిగజారుతుందనేటటువంటి విషయం ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నా రక్తం ఏ రంగు ఉందో ప్రశ్నిస్తారు వీళ్ళు. అరుణమ్మ రక్తం గురించి మాట్లాడతారు, అరుణమ్మ రక్తం కల్తీ రక్తం అని మాట్లాడతారు. అంటే కల్తీ రక్తం అంటే అర్థమేం చెప్తారా కొంచెం రేవంత్ రెడ్డి గారు? మీ పార్టీ అభ్యర్థికి మీరు ఇదే నేర్పించిండ్రా? మీ సోనియా గాంధీ మీకు ఇదే నేర్పించిందా? మహిళల గురించి ఈ విధంగానే మాట్లాడమని చెప్పిందా? కల్తీ రక్తం అనడానికి మీ ఉద్దేశం ఏంది? ఎవరిది కల్తీ రక్తము? ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు? ఈరోజు ఎందుకు మీకు డీకే అరుణమ్మని చూస్తే అంత కడుపుమంట? మీరు ఏమీ జిల్లాకు చేయలేదని చెప్తే మీకు వచ్చినటువంటి బాధ ఏంది? మీరు చెయ్యని మాట వాస్తవమే కదా. మీరు ఏమీ చెయ్యలేదు అంటే చేయలేదని చెప్పినా నేనేం అబద్ధం చెప్పలేదే.
మీరేమైనా చేసింటే చేసిండని చెప్తుంటే మీరేం చేయలేదు జిల్లాకి, మీరేం పోరాటాలు చేయలేదు, ఎప్పుడు ఎవరి పక్షాన నిలబడలేదు, రైతుల ఎంబడి లేరు, ప్రజల ఎంబడి లేరు, నిరుద్యోగుల ఎంబడి లేరు, ఎవరి పక్షాన ఎప్పుడైనా మీరు పోరాటాలు చేయలేదు, జిల్లా అభివృద్ధిలో మీరు భాగస్వాములు కాలేదు, ఎన్నడూ జిల్లాల ప్రజల దగ్గరకు వచ్చి మీరు మమేకం కాలేదు, ప్రజల మధ్యలో మీరు ఎన్నడూ లేరు. ఓడిపోయినాయి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన ఆయన ఏం చెప్తున్నాడు, కల్వకుర్తిలో ఎందుకు నిలబడలేదు అని ఒక ప్రశ్న ఇచ్చిండు ఒక విలేకరి ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఇంటర్వ్యూలో. అయితే ఆయన ఏం చెప్పిండు, కల్వకుర్తిలో 2.5 ఏళ్ల నుంచి నేను ఓడిపోయిన తర్వాత ఢిల్లీకి పోయినా 2.5 ఏళ్ల నుంచి ప్రజలకు అందుబాటులో లేను, అది ధర్మం కాదని నేను నిలబడలేదు అని చెప్తున్నాడు. మరి మహబూబ్నగర్లో కూడా పోయినసారి పోటీ చేసి వెళ్ళిపోయింది కదా.